నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో జగిత్యాల జిల్లా పరిధి, నిజామాబాద్ జిల్లా పరిధిలో ద్విచక్ర వాహనాల దొంగ అరెస్ట్, ఇరవై ద్విచక్ర వాహనాలు స్వాధీనం. వివరాల్లోకి వెళ్తే నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం గుమ్మిర్యాల గ్రామానికి చెందిన మన్నే లక్ష్మణ్ పోషెట్టి నలభై సంవత్సరాలు గతంలో ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేసే క్రమంలో కాలు విరగడంతో మద్యానికి బానిసై జల్సాల కొరకు దొంగతనాన్ని వృత్తిగా ఎంచుకున్నాడు. ఈ క్రమంలో జగిత్యాల జిల్లా పదమూడు బైకులు, నిజామాబాద్ జిల్లా ఏడు బైకుల దొంగతనానికి పాల్పడి నిర్మల్ జిల్లా మామల మండలం పొంగల్ గ్రామానికి చెందిన మోసిన్ ఇరవై ఏడు సంవత్సరాలు, అబ్దుల్ రషీద్ ఇరవై ఆరు సంవత్సరాలు బైక్ మెకానిక్ షాప్ నిర్వాహకులకు ఎనిమిది వేల నుండి పదివేల రూపాయలకు ఒక్కొక్క వాహనాన్ని విక్రయించేవాడు. వచ్చిన డబ్బులతో జల్సాలు చేసేవాడు. పట్టుబడిన విధానం. ద్విచక్ర వాహనాలు దొంగతనం ఫిర్యాదులు అత్యధికంగా రావడంతో జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో సిఐ నిరంజన్ రెడ్డి, ఎస్ఐ చిరంజీవి మెట్పల్లి శివారులో వాహనాలు తనిఖీ చేస్తుండగా దొంగతనం చేసిన ద్విచక్ర వాహనంపై వస్తున్న మన్నే లక్ష్మణ్ను విచారించి దొంగతనానికి పాల్పడిన ఇరవై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. చోరీ సొత్తును కొని విక్రయించిన మొహమ్మద్ మోసిన్ ఏటు, అబ్దుల్ రషీద్ ఏటూలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అందుబాటులో ఉన్న అత్యాధునిక టెక్నాలజీని వాడి ద్విచక్ర వాహన దొంగను అరెస్ట్ చేసిన మెట్పల్లి పోలీస్ సిబ్బంది అశోక్ కుమార్ ఐపీఎస్ అభినందించారు.
కనిపిస్తాయి అలా. కనిపిస్తాయి అలా.